గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ విస్తృత తనిఖీలు నిర్వహించారు. మెదక్ మంబోజిపల్లి టోల్ ప్లాజా వద్ద ఫ్లయింగ్ స్క్వాడ్ బృందాల పనితీరును, ఎఫ్ఎస్టీ బృందాలు చేపడుతున్న తనిఖీలను గమనించి పలు సూచనలు చేశారు. ఎన్నికల్లో ఓటర్లను ప్రలోభాలకు గురి చేసే అవకాశం ఉన్నందున గట్టి నిఘా కొనసాగిస్తూ పకడ్బందీగా సోదాలు జరపాలని అన్నారు. ఇప్పటి వరకు సోదాల్లో పట్టుబడిన లిక్కర్ నిల్వల గురించి వివరాలు అడిగి తెలుసుకొని రిజిస్టర్లు పరిశీలించారు. ఎన్నికల నిబంధనలు, ఎంసీసీ అమలు, వాహనాల పర్యవేక్షణ, అనుమానాస్పద రవాణా నివారణపై అధికారులు సమగ్రంగా పర్యవేక్షణ చేస్తున్నారో లేదో పరిశీలించారు. ఎన్నికల ప్రక్రియ ముగిసే వరకు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా పరిశీలించాలని, వాహన పరిశీలన మొత్తం వీడియోగ్రఫీ తప్పనిసరిగా చేయాలని సిబ్బందిని ఆదేశించారు. స్టేట్ ఎలక్షన్ కమిషన్ మార్గదర్శకాల ప్రకారం అన్ని రిజిస్ట్రేషన్లను మెయింటైన్ చేస్తూ అత్యంత పారదర్శకంగా, సక్రమంగా విధులు నిర్వహించాలని సూచించారు. కార్యక్రమంలో సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు. DRUSHYAM NEWS ప్రతినిధి సిల్వర్ రాజేష్, మెదక్ జిల్లా.
ఎక్స్పెండిచర్ వాళ్ళ దాంట్లో పెట్టున్నారా లేదా అన్నది చెక్ చేసుకో. ఆ క్యాష్ ఎట్లా దొరికింది స్టేట్ ఆఫ్
బైక్ పైన
బైక్ పైన డిక్కీలో పెట్టుకున్నారా?
బైక్ అదే పైన కూరగాయలు కూరగాయలు పైన ఇచ్చారు సార్.
ఏమేమి చెక్ చేస్తున్నారు?
Four wheelers, two wheelers.
ఇప్పటివరకు ఏమైనా సీజ్ అయిందా?
మొన్న అయింది sir, three point three zero అయింది.
వాళ్ళ దగ్గర ఏం డాక్యుమెంట్స్ లేకుండేనా?
ఒకటి ఇండియన్ దగ్గర సీజ్ చేసి పంపించినాం సార్. ఎక్కువ ప్యాసింజర్ ఆటోస్ చేస్తున్నాం, బ్యాగులు, సంచులు అటు ఇటు చెక్ చేస్తున్నాం.